ఈ కథ పేరు మూడు తరాలు. రచన కెవి నరేందర్. మనిషి ప్రయాణం ఎక్కడ మొదలైంది, ఇప్పుడది ఏ దిశగా సాగుతోంది తెలుసుకోవడానికి మానవ పరిణామ చరిత్ర అంతా తవ్వక్కర్లేదు. ఓ మూడు తరాల అనుభూతుల్ని, అనుభవాల్ని పరిశీలిస్తే చాలు. అతను అదే చేస్తున్నాడు. కాలం ఒక వేడుక కాదు, 1000 గాయాల గొంతుక. అది పాదముద్రలను కూడా మింగేసే సముద్రం. చితులు చల్లారిన, స్మృతులు మరణించిన ఓ నెత్తుటి జ్ఞాపకం. విషాదాల ఉషోదయాల్ని పెకలిస్తూ వచ్చే ఓ కన్నీటి ఉప్పెన. తరాల మధ్య అంతరాలు తెంపేసే మంత్రసాని. అందుకే నాకు కాలం అంటే కల్లోల సమరం. నేను మూడో తరం వ్యక్తిని. మూడు తరాల మధ్య సుఖం, దుఃఖం, బాధ, సంతోషం, చీకటి, వెలుగులు, కష్టాలు, కన్నీళ్లు, ప్రేమ, ద్వేషాలు చాలా స్పష్టంగా చూసినవాణ్ణి. తాతయ్య తరంలో ఉప్పు చారికల కన్నీటిని, నాన్న తరంలో గ్లిజరిన్ కన్నీళ్ల తడిని, నా తరంలో స్మార్ట్ ఫోన్లో ఏడ్చే ఈమోజీల్ని చూసిన గుండె తడి కలిగిన వ్యక్తిని నేను. నాన్న చనిపోయారని తెలియగానే అమెరికా నుంచి బయలుదేరిన నేను కాలం తెచ్చిన ఈ మానసిక కాలుష్యం గురించే ఆలోచిస్తున్నాను. ముందుగా తాతయ్య తరం చూద్దాం. నాకింకా గుర్తు, తాతయ్యకి 6 కొడుకులు, 3 కూతుళ్ళు. ఇల్లంతా సందడిగా ఉండేది. పండగైనా పబ్బమైనా ఆ వేడుకలతో జాతరలా ఉండేది ఇల్లంతా. తాతయ్య వ్యవసాయం చేసేవాడు. నానమ్మ వంటకాలతో ఇల్లంతా గుమగుమలాడించేది. కొడుకులు, కోడళ్ళు, అత్తమ్మలు, మామయ్యలు, మనవలు, మనవరాళ్లతో అంతా కలిసి 34 మంది ఉండేవాళ్ళం. తాతమ్మ వయసు 78 ఉండేదేమో. ఆ ముసలమ్మకి ఆ వయసులో ఒకరోజు అకస్మాత్తుగా కడుపు నొప్పి వస్తే ఇంటిల్లిపాది కలవరపడ్డాం. పక్కింటి నరసింహులు తాత వెంటనే ఎడ్లబండిని తయారు చేయించమని చెప్పారు. తాతమ్మని పట్టణంలోని ఆసుపత్రికి తీసుకెళ్లారు. కానీ తాతమ్మ ఆరోగ్యం నెల రోజులైనా కోలుకోలేదు. ఆమె కోలుకోవాలని నానమ్మ ఎన్నో మొక్కులు మొక్కేది. తాతయ్య ఏడవని రోజంటూ లేదు. అంతుపట్టని రోగంతో మంచాన్నే పడి ఉంటే బాబాయిలందరూ ఆమె చుట్టూ ఉండేవాళ్లు. ఊరంతా కదిలొచ్చి కన్నీళ్లు పెట్టుకుంది. తాతమ్మ ఆరోగ్యం కోసం 3 ఎకరాల పొలాన్ని అమ్మేశారు తాతయ్య. బాబాయిలు కూడా ఆ పొలం త్వరగా అమ్ముడైపోయి ఆమె ఆరోగ్యం బాగుండాలని ఆరాటపడ్డారు. కానీ అందరి ఆత్మీయతల నుంచి సెలవు తీసుకుంటూ తాతమ్మ కన్నుమూసింది. ఊరంతా బయలుదేరొచ్చింది. పెద్ద కర్మ రోజు ఒక విచిత్రాన్ని చూశాను నేను. ప్రతి కులం నుంచి ఒక గొర్రె పిల్లను పంపారు. బియ్యం దగ్గర నుంచి మసాలాల వరకు ఊరంతా పంపింది. దాదాపు 2000 మంది వరకు ఆ రోజు మా ఇంట్లో భోజనాలు చేశారు. స్నేహం విలువ, సంవేదన, కారుణ్యం, ప్రేమ లాంటి మానవీయ మూలాలే నాకు ఇప్పుడు కనిపించాయి. మనుషుల్ని ప్రేమించు, వస్తువుల్ని వాడుకో అని అంతర్లీనంగా సందేశం ఇచ్చే సమాజం నుంచి మా నాన్న తరం బయటకొచ్చి సమాజంతో వ్యక్తి పూర్తి పరాయితనంలోకి వచ్చి మనుషుల్ని వాడుకో, వస్తువుల్ని ప్రేమించు అన్న సత్యాన్ని కళ్ళారా చూశాను. ఇప్పుడు నాన్న తరం. పిల్లల చదువులంటూ మా చదువుల పేరు చెప్పి అందరూ పట్టణాలకు చేరారు. సమాజంతో సమరం మొదలైనప్పుడే బాబాయి వాళ్ళు ఫ్రిడ్జ్ కొన్నారని, పక్కింటి వాళ్ళు కలర్ టీవీ కొన్నారని అప్పు తీసుకుని మరీ కొన్నారు నాన్న. జీతంలో కోత మొదలయ్యేటప్పటికీ నాన్నలో ఏదో సంఘర్షణ.
ఇద్దరు పిల్లల్ని ఇంగ్లీష్ మీడియం స్కూల్లో డొనేషన్లు కట్టివేయడానికి నాన్న పడ్డ మానసిక వేదన అంతా ఇంతా కాదు. అప్పటి నుంచి నాన్న మదనపడుతూనే ఒక మాట అనేవాడు, తాతయ్య అంతమందిని ఎలా పోషించాడ్రా అని. అమ్మ పోరుతో నాన్న హౌసింగ్ లోన్ తీసి ఇల్లు కట్టాడు. గృహప్రవేశం రోజు కూరాడు పెట్టడానికి అత్తమ్మని నాన్న ఫోన్ చేసి రమ్మన్నాడు. ఒరే అన్నయ్య, ఇల్లు కట్టుకున్నావు కదా, తులం బంగారం పట్టుచీర పెడితేనే వస్తాను, ఏది పెట్టకపోయినా మీ బావ కూడా ఒప్పుకోరు మరి అంది అత్తమ్మ. అప్పటికే నాన్నకి చాలా ఖర్చయింది. మున్సిపల్ గుమాస్తా, estimation engineer, revenue inspector, legal adviser, plot యజమాని, ఫీల్డ్ ఆఫీసర్ లాగే అత్తమ్మ కూడా అలా అనేసరికి నాన్న బాధంతా గుండెల్లో దాచుకుని సరే అన్నాడు. ఇల్లు కట్టం మొదలెట్టిన వాడు అది పూర్తయ్యేసరికి 2 సార్లైనా ఏడుస్తాడు. అనుబంధాలు విలువలు పూర్తిగా చచ్చిపోని కాలంలో పుట్టిన మాటది. ఇప్పుడు ఇల్లు కట్టుకునేవాడు 20 సార్లైనా ఏడుస్తాడు. నాన్న తనలో తను గొణుక్కున్నాడు. నాన్న గొంతు గొణుక్కునే స్థాయి నుంచి ఇంట్లో వాళ్ల మీద అరిచే స్థాయికి చేరుకుంది. ఓ రోజు కరెంటు బిల్లు వచ్చింది. ఆ కరెంటు బిల్లు చూసి అమ్మ చెప్పింది, ఏమండి కరెంటు బిల్లు వచ్చిందండి అని. ఎంత అని చిరాగ్గా అన్నాడు నాన్న. 1262 అంది అమ్మ. నెల నుంచి మొత్తుకుంటున్నాను, గిర్నీ పట్టించాల్సినవి కూడా ఇంట్లో గ్రైండర్ పడితే ఎలాగా? హీటర్ పెట్టి నీళ్లు సలసలా మరిగిపోయేంత వరకు ఉంచుతావు, ఫ్యాన్లు కట్టేయడం అంటే మర్చిపోతారు, రోజంతా టీవీ నడుస్తూనే ఉంటుంది ఈ దిక్కుమాల సీరియల్స్ తోటి అన్నాడు నాన్న. అమ్మ చిన్నబుచ్చుకుంది, కానీ 5 నిమిషాలే. ఏదో భయం, అశక్తత నాన్న మనసులో చొరబడుతున్నాయి. అలాంటప్పుడు తాతయ్య ఫోటో వైపు చూస్తూ చాలాసేపు ఉండిపోయాడు నాన్న. మనుషుల్ని వాడుకుని వస్తువుల్ని ప్రేమించే సంస్కృతికి మారే కాలంలోకి వచ్చేసరికి నాన్న తరం పడ్డ సంఘర్షణ అంతా ఇంత కాదు. మరుసటి రోజు అమ్మ డబుల్ డోర్ ఫ్రిడ్జ్ కొందామండి, ఎలాగూ ఈఎంఐ ఉంది కదా అని అంది. నాన్న నిశ్శబ్దంగా బయటకు వెళ్ళిపోయాడు. నా తరం. నా పెళ్లికి ముందే అమెరికా వెళ్ళాను. నేను అమెరికా వెళ్ళి డాలర్లు సంపాదించాలన్నది అమ్మా నాన్న కోరిక. నిజానికి నేను ఇక్కడే వ్యవసాయ శాస్త్రవేత్త కావాలనుకున్నాను. ఇష్టం లేకపోయినా కంప్యూటర్ ఇంజనీరింగ్ చదివి అమెరికా వెళ్ళాను. నా పెళ్లి కూడా వేడుకలా జరగలేదు. నా చిన్నప్పుడు పెట్రోమాక్స్ వెలుతురులో HMV gramophone రికార్డులతో ఇంటి మీద మైకు పెట్టి బాబాయ్ పెళ్లిలా జరగాలనుండేది. పెళ్లి చూపులు నెట్లో జరిగాక మొదటిసారి ఆమె నన్ను ఎయిర్పోర్ట్లో కలిసింది. కనీసం కరచాలనం కూడా చేయకుండా మన మొదటి కలయిక ఒక సెల్ఫీ అని స్మార్ట్ ఫోన్లో సెల్ఫీ దిగింది. దగ్గరలోనే ఒక హోటల్ రూమ్ బుక్ చేశాను, ముందు లంచ్ చేద్దాం. అవును, అమెరికా నుంచి నాకేం తెచ్చావు అని అడిగింది. మీ డాడీ రాలేదా అడిగాను. ఆయన A1 contractor కదా, ఏదో టెండర్ వేయడానికి వెళ్ళారని చెప్పింది. అమ్మ ప్రొఫెసర్ కదా, లీవ్ లేదని చెప్పింది. అవును, అమెరికా నుంచి నా కోసం ఏం తెచ్చావు అంది మళ్ళీ చిరుకోపంగా. వస్తువులను ప్రేమించి వస్తువులనే వాడుకోవడం ఇదిగో మా తరంలోకి బలంగా వచ్చింది. నేను ఐఫోన్ తీసిస్తే బాగుందంటూ చిన్నపిల్ల ఎగిరి గంతేసింది. నేను వచ్చిన ఆనందం కంటే ఖరీదైన ఐఫోన్ తెచ్చినందుకే ఆనందపడిపోతోంది.
తర్వాత మా జీవితాలు కూడా పోస్ట్ అండ్ షేర్ లాగా అయిపోయాయి. ఒక్క మాటలో చెప్పాలంటే ఉద్వేగాలు, మనోభావాలను ఫేస్బుక్లో, విశేషాలని వాట్సాప్లో, మాటలను మెసెంజర్స్లో, కోపతాపాలని ట్విట్టర్లో, ఇష్టాలని ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో వంటల్ని, జాతకాలని వెబ్ పత్రికల్లో సమాచారాన్ని పంచుకుంటున్నాం. నిర్జీవంగా ఆన్లైన్లో గడిపేస్తూ ఆనందం అనే భ్రమంలో ఉన్నాం. వీడియో కాల్లో శరీరాలను వీక్షించుకుంటూ గంటలో 2 నిమిషాలు కూడా నా మొహం చూసి మాట్లాడట్లేదు. పెళ్ళయ్యాక ఆమె ఆస్ట్రేలియా వెళ్ళిపోయింది. అమ్మని నాన్నని వృద్ధాశ్రమంలో వేసి మళ్ళీ నేను అమెరికా వెళ్ళిపోయాను. ఇదిగో మళ్ళీ ఇప్పుడు అమెరికా నుంచి ఇంటికి వెళ్ళేసరికి శవపేటకి చుట్టూ 25 మంది కూడా లేరు. చనిపోయిన నాన్న మొహంలో ఏదో ఆందోళన. నా ఏడుపుని బలవంతంగా ఆపి బాబాయ్ అన్నాడు, అసలైతే మూడో రోజుకి పక్షికి పెట్టాల్సి ఉండే, నువ్వు రావడానికి 5-6 రోజులు పట్టింది, కర్మ కూడా 2 రోజుల్లో పెట్టేద్దాం. నేను తలూపాను. శవయాత్రలో కనీసం 10 మంది కూడా లేరు. నాకు తాతమ్మ అంత్యక్రియలు గుర్తుకొచ్చాయి. ఆ రోజు ఊరంతా శోకమైంది. మనిషిని ప్రశాంతంగానైనా చావనివ్వని కాలం అంటే వేడుక కాదు, 1000 గాయాల వేదిక అనిపించింది. కనిపించని హింసాత్మక సన్నివేశాల రంగస్థలం ఈ జీవితం. బంధాలు అనుబంధాల్ని బొడ్డు పేగులా తెంపేసే యంత్రసాని ఈ జీవితం. ఇప్పుడు చితులు చల్లారాయి, స్మృతులు చల్లారిపోయాయి.